పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం అక్టోబర్ తొమ్మిదవ తేదీ నుంచి దేవగురువైనటువంటి బృహస్పతి వృషభ రాశిలో వక్రంలో సంచరిస్తాడు. ఎప్పటి వరకు అంటే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి నాలుగవ తేదీ వరకు, అంటే నూట పంతొమ్మిది రోజుల పాటు బృహస్పతి యొక్క వక్రగమనం వృషభ రాశి వారి మీద ఏ విధంగా ఉంటుందో తెలుసుకుందాం. వృషభ రాశి వారికి మీ జన్మరాశిలోనే దేవగురువైనటువంటి బృహస్పతి వక్ర మార్గంలో సంచరిస్తాడు, అంటే వెనకకు వెళ్తాడు. ఇది ప్రతి సంవత్సరము కూడా జరిగేటటువంటి పనే. అయితే గురువు వక్రగమనం ప్రారంభమైనప్పుడు గురువుకి అంటే దేవగురువైనటువంటి బృహస్పతి గ్రహానికి చేష్టాబలం అనేది పెరుగుతుంది. దాంతోపాటు వేగంగా చురుకుగా పనిచేయటం మొదలు పెడతాడు. ఆ ప్రభావం అన్ని రాసుల వారి మీద కూడా ఉంటుంది. ప్రధానంగా గురువు యొక్క అనుకూలతలు కనుక ఉంటే మానవుడు జీవితంలో సాధించలేనిదంటూ ఏమీ ఉండదు. ప్రతి ఒక్కటి కూడా అత్యంత సునాయాసంగా సాధించగలుగుతారు. అందుకనే మనం ఇప్పటికీ పల్లెటూళ్ళలో చాలామంది అడుగుతూ ఉంటారు, మనం వింటూ ఉంటాం. అంటే వాళ్ళకి ఏదైనా ఉద్యోగం కావాలన్నా, వివాహం కావాలన్నా, విద్య కావాలన్నా, ఇల్లు కొనుక్కోవాలన్నా గురుబలం ఉందా అని అడుగుతూ ఉంటారు. అంటే గురుబలం ఉంటే ఏదైనా సరే సాధించుకోవచ్చు. అటువంటి గురుడు వక్రంలో సంచరించేటప్పుడు సహజంగా వృషభ రాశి వారికి కొన్ని అనుకూలతలు ఉంటాయి, కొన్ని ప్రతికూలతలు ఉంటాయి. ముఖ్యంగా అనుకూలతలను కనుక పరిశీలిస్తే ఏ విధంగా ఉంటుందంటే, ఈ గురువు మీ జన్మరాశిలో సంచరిస్తూ వెనకకు ప్రయాణిస్తున్నటువంటి సందర్భంలో నిర్ణయాలు అనేటటువంటివి చాలా స్పీడ్గా, ఫాస్ట్గా తీసుకోగలుగుతూ ఉంటారు. జనరల్గా చెప్పాలంటే వృషభ రాశి రాస్యాధిపతి అయినటువంటి శుక్రుడికి మరియు గురుడికి మధ్య మిత్రత్వం ఉండదు, శత్రుత్వం ఉంటుంది. అంటే రెండు కూడా శత్రుగ్రహాలు. అంటే గురుడు ఎక్కడ సంచరిస్తున్నాడు? శత్రుస్థానంలో సంచరిస్తున్నాడు. కాబట్టి సహజంగా యోగకారకం కాదు. అయితే వక్ర మార్గంలో అంటే రెట్రోగ్రేడ్లు వెనకకు సంచరిస్తున్నటువంటి ప్రయాణిస్తున్నటువంటి కారణం చేత కొంతవరకు అనుకూలమైనటువంటి ఫలితాన్ని ఇస్తాడు. తీసుకునేటటువంటి నిర్ణయాలు చాలా స్పీడ్గా ఉంటాయి. అంటే ఏదైనా ఒక నిర్ణయం కనుక తీసుకోవాలంటే చాలా ఫాస్ట్గా తీసుకోగలుగుతారు. అలానే సంతానపరమైనటువంటి విషయాలలో కూడా కొన్ని శుభవార్తలు వినటానికి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అంటే సంతానానికి సంబంధించినటువంటి విద్య విషయంలో కానీ, వివాహం విషయంలో కానీ, ఉద్యోగం విషయంలో కానీ శుభవార్తలు వింటారు. అలానే ఇక్కడ మరొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే సప్తమ స్థానం మీద కూడా గురువీక్షణం ఉన్నటువంటి కారణం చేత గురుడు వక్రంలో సంచరించేటటువంటి సమయంలో వృషభ రాశిలో జన్మించినటువంటి వారికి చేసేటటువంటి వివాహ ప్రయత్నాలు కూడా చక్కగా కలిసి వస్తాయని చెప్పాలి. జనరల్గా తీసుకుంటే అష్టమ స్థానాధిపతి అయిన గురుడు మీ జన్మలగ్నంలో సంచరిస్తున్నాడు. అష్టమాధిపతి జన్మలగ్నంలో సంచరించడం యోగకారకం కానప్పటికీ సహజంగా గురుడు అన్ని గ్రహాలకి కూడా సహజ ధనకారకుడు, అంటే సహజంగా ధనాన్ని ఇచ్చేటటువంటి గ్రహం. ఇక్కడ ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. కారణం ఏంటంటే వెనకకు సంచరించేటప్పుడు గురుడి యొక్క ప్రభావం పన్నెండవ రాశి మీద పడుతుంది. అంటే మీ రాశికి ట్వెల్త్ ప్లేస్ ఏమిటి? పన్నెండవ స్థానం. జనరల్గా మేషరాశిలోకి వెళ్ళట్లేదు, కానీ మేషరాశి వైపు అడుగులు పడుతూ ఉంటాయి కాబట్టి మేషరాశి మీద దీని యొక్క ప్రభావం ఉంటుంది. అంటే మీ రాశికి పన్నెండవ స్థానం కాబట్టి ఊహించినటువంటి ఖర్చులు పెరిగిపోతూ ఉంటాయి. పన్నెండవ స్థానం నుంచి గురుడి యొక్క వీక్షణాన్ని కనుక మనం పరిశీలించినట్లయితే ఏ విధంగా ఉంటుందంటే కొంచెం ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కొద్దిగా ఒత్తిడి యొక్క తీవ్రత పెరిగే అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. ఉద్యోగపరమైనటువంటి విషయాలలో కానీ, వ్యాపారపరమైనటువంటి విషయాలలో కానీ, భాగస్వామ్య వ్యాపారాలు చేసేటటువంటి భాగస్థుల మధ్య కానీ అభిప్రాయ భేదాలు ఎక్కువగా కూడా కలిగే అవకాశాలు ఉంటాయి. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే వృషభ రాశి వారికి జన్మలగ్న జన్మంలోనే గురుడి యొక్క సంచారం జరుగుతున్నప్పుడు ప్రధానంగా తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏమిటంటే ఆరోగ్యపరమైనటువంటి విషయాలలో జాగ్రత్తలు పాటించాలి. ఎందుకు ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తలు పాటించాలంటే ఆహారం అనేటటువంటిది అత్యంత లిమిట్గా తీసుకోవాలి. అంటే మనకు ఒక సెవెంటీ ఫైవ్ ఎయిటీ పర్సెంట్ తీసుకొని ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ పొట్టను ఖాళీగా పెట్టుకోవాలి. దానివలన డైజెషనల్ ప్రాబ్లమ్స్ అనేటటువంటివి రాకుండా ఉంటాయి. మరొకటి ఏమిటంటే గురుడు నూట పంతొమ్మిది రోజులు వక్రంలో సంచరించేటటువంటి సమయంలో కొవ్వు పదార్థాలు ఎక్కువగా తీసుకోకూడదు. అంటే ఫ్యాట్ కలిగించేటటువంటి పదార్థాలు తీసుకో తీసుకోకపోవటం మంచిది. అవి తీసుకోవటం వలన అనవసరమైనటువంటి అనారోగ్యాన్ని కొని తెచ్చుకున్నట్టు అవుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఈ నూట పంతొమ్మిది రోజుల పాటు గురుడు అంటేనే ధర్మ ప్రభువు. అంటే మనము చేసేటటువంటి ధర్మబద్ధమైనటువంటి పనులకు సత్ఫలితాన్ని ఇస్తాడు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా సాధ్యమైనంత వరకు అసత్యం మాట్లాడకుండా ఉండటం మంచిది. కలియుగంలో అది సాధ్యమవుతుందా అంటే ప్రయత్నించి చూడండి. అంటే మరీ ప్రాణం మీదకి వచ్చినప్పుడు తప్ప ప్రతిదానికి అబద్ధం ఆడటం అనేటటువంటి, అసత్యం పలకటం అనేటటువంటి సరైనటువంటి పద్ధతి కాదు. అన్నిటికంటే అత్యంత ప్రధానమైన విషయం ఏమిటంటే జన్మరాశిలో గురుడు నూట పంతొమ్మిది రోజులు సంచరించేటటువంటి సమయంలో మద్యం ఎవరికైతే డ్రింకింగ్ హ్యాబిట్ ఉంటుందో వాళ్ళు దాని కనుక దూరంగా ఉన్నట్లయితే తద్వారా మంచి ఫలితాన్ని పొందుతారు. ముఖ్యంగా ఈ గురుడు వక్రంలో సంచరించేటప్పుడు ఎవరైతే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు ప్రేమ వివాహం చేసుకోవడం కోసం ప్రయత్నిస్తున్నారో అవి ఖచ్చితంగా వివాదాస్పదంగా మారుతూ ఉంటాయి. అంటే అనవసరమైనటువంటి సమస్యలు అనేటటువంటి కొని తెచ్చుకుంటూ ఉంటారు. మరొక ప్రధానమైనటువంటి విషయం ఏమిటంటే జన్మరాశిలో గురుడు వక్రంలో సంచరించేటప్పుడు పరిస్థితులన్నీ కూడా ఆశాజనకంగా కనిపిస్తాయి. అంటే ఒక రకంగా చెప్పాలంటే వృషభ రాశి వారికి ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఏదైనా సాధించగలను అనేటటువంటి తపన పట్టుదల పెరుగుతుంది. అలానే విదేశీ యోగం కోసం ప్రయత్నించేటటువంటి వారికి కూడా విదేశీ యోగం అనేటటువంటిది కూడా కలుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే గురుడు వక్రంలో సంచరించేటప్పుడు జన్మించినటువంటి స్థానానికి, జన్మించినటువంటి దేశానికి, తల్లిదండ్రులకు దూరంగా వెళ్లాల్సినటువంటి పరిస్థితులు కూడా ఖచ్చితంగా వస్తూ ఉంటాయి. విద్యార్థులు విద్యా సంబంధమైనటువంటి విషయాలలో వెనకబడే అవకాశం ఉంటుంది. ఎందుకంటే గురుడు వక్రంలో సంచరించేటప్పుడు మైండ్ అంతా కూడా రాంగ్ డైరెక్షన్లో వెళ్ళిపోతూ ఉంటుంది. కాబట్టి విద్యార్థులు హైయర్ ఎడ్యుకేషన్ కోసం ప్రయత్నిస్తున్నటువంటి వారు కొంచెం జాగ్రత్తలు పాటించడం అనేటటువంటిది చాలా మంచిది. అన్నింటికంటే ప్రధానమైన విషయం ఏమిటంటే గురుడు వక్రంలో సంచరించేటప్పుడు వృషభ రాశి వారికి కొద్దిగా సృజనాత్మకత అంటే క్రియేటివిటీ తగ్గే అవకాశం ఉంటుంది. యాక్చువల్గా చెప్పాలంటే సమయానికి తగ్గట్టుగా నడుచుకోవటం అనేటటువంటి, అంటే ఈ సమయానికి తగ్గట్టుగా నిర్ణయాలు తీసుకునేటటువంటి విషయంలో స్పాంటేనియస్ స్పాంటేనియస్ డెసిషన్స్ తీసుకునేటటువంటి విషయంలో కొంచెం ఇబ్బందులు అనేటటువంటివి కలుగుతూ ఉంటాయి. ఇక్కడ ఓవరాల్గా కనుక పరిశీలిస్తే కొన్ని అనుకూలతలు ఉన్నాయి, కొన్ని ప్రతికూలతలు ఉన్నాయి. సరే, ఈ నూట పంతొమ్మిది రోజుల పాటు ఏం చేయాలి అంటే ఫస్ట్ చేయవలసినటువంటి ప్రధానమైన విషయం ఏమిటంటే సాధ్యమైనంత వరకు డ్రింకింగ్ చేసేటటువంటి వారు ఆ మద్యపానానికి దూరంగా ఉండటం చాలా మంచిది. అండ్ వన్ మోర్ థింగ్ ఏంటంటే వృషభ రాశిలో జన్మించినటువంటి వారు శుక్రవారం రోజున, మీ రాశ్యాధిపతి శుక్రుడు కాబట్టి శుక్రవారం రోజున అంటే పునర్వసు నక్షత్రంతో కూడినటువంటి శుక్రవారం అయితే ఇంకా మంచిది. పునర్వసు నక్షత్రంతో కూడినటువంటి శుక్రవారం రోజున పసుపు రంగు వస్త్రాలను దానంగా సమర్పించడం వలన చాలా మంచి ఫలితాన్ని పొందుతారు. దానితో పాటు వృషభ రాశిలో జన్మించినటువంటి వారు మీ నక్షత్రం ఏదైతే ఉంటుందో మీ నక్షత్రం వచ్చినటువంటి రోజున బృహస్పతి యొక్క స్తోత్ర పారాయణ చేయటం అనేటటువంటిది బృహస్పతి రక్షా కవచం అని ఉంటుంది. ఆ బృహస్పతి రక్షా కవచ స్తోత్ర పారాయణ చేయటం వలన సత్ఫలితాన్ని పొందుతారు. ఇవి వృషభ రాశికి సంబంధించినటువంటి ఫలితాలు. శుభం.